First ever factory outlet లో దంతెరా సేల్ ఆఫర్ ఈ నెల పదిహేను నుంచి ఇరవై వరకు. ముకుంద జ్యువెలరీ పూర్వి గ్రాండ్ ఓపెనింగ్ నవంబర్ ఒకటి కేపీహెచ్బిలో.
భారతీయ రైల్వేలు దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థగా ప్రతిరోజు కోట్లాది మంది ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేరుతున్నాయి. ఈ విస్తృతమైన సేవలతో పాటు రైల్వేలు శుభ్రతకు కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తున్నాయి. అధికారులు చెప్తున్నట్లుగా రైల్వేలు ఎంత కృషి చేసినా ప్రజల ప్రవర్తనలో మార్పు లేకుండా పూర్తి స్థాయి పరిశుభ్రత సాధ్యం కాదు. రైళ్లు, ప్లాట్ఫామ్లను శుభ్రంగా ఉంచడం కేవలం రైల్వేల బాధ్యత మాత్రమే కాదు, ప్రతి ప్రయాణికుడు సామాజిక బాధ్యతగా కూడా భావించాలి. పాన్ మసాలా, gutkha వంటి పదార్థాలు తిన్న తర్వాత ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేయడం వల్లే ఏర్పడే మరకలు రైల్వేలకే కాదు దేశానికి భారంగా మారుతున్నాయి. రైల్వేలు తాజాగా విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశవ్యాప్తంగా రైళ్లలో, స్టేషన్లలో gutkha, పాన్ మసాలా మరకలను తొలగించడానికి ప్రతి సంవత్సరం సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతున్నాయి. ఈ మొత్తం వందే భారత్ ఎక్స్ప్రెస్ వంటి ఆధునిక రైళ్ల సముదాయాన్ని నిర్మించడానికి సరిపోతుంది. గుట్కాలో ఉండే రసాయన పదార్థాలు మరకలను బలంగా పట్టుకునేలా చేస్తాయి. వాటిని తొలగించడానికి నీరు, రసాయనాలు, శ్రమ ఎక్కువ అవసరమవుతుంది. దీని ఫలితంగా కోట్ల లీటర్ల నీరు కూడా వృధా అవుతోంది. ఈ సమస్య కేవలం శుభ్రతకు మాత్రమే పరిమితం కాదు, ఇదొక పెద్ద ఆరోగ్య సమస్య కూడా. ఉమ్మివేయడం వల్ల నేలపై, గాలిలో బ్యాక్టీరియా వ్యాప్తి చెందుతుంది. ఫలితంగా ప్రయాణికులకు అంటువ్యాధుల ప్రమాదం పెరుగుతుంది. ప్రభుత్వం ఇప్పటికే బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మివేయడాన్ని నిషేధిస్తూ ఐదు వందల రూపాయల వరకు జరిమానా విధించే నిబంధనలను అమలు చేస్తోంది. అయినప్పటికీ చాలా మంది ఆ నియమాలను నిర్లక్ష్యం చేస్తున్నారు. ఫలితంగా రైల్వేలు తరచూ ప్రత్యేక శుభ్రతా కార్యక్రమాలు నిర్వహించాల్సి వస్తుంది. రైల్వేలు శుభ్రత కోసం కేటాయించిన పన్నెండు వందల కోట్లతో వందే భారత్ రైలు యొక్క పది కోచ్లు నిర్మించవచ్చు. అంటే ప్రజల్లో అవగాహన పెరిగితే ఈ డబ్బును దేశ అభివృద్ధి కార్యక్రమాలకు వినియోగించవచ్చు. ప్రజల నిర్లక్ష్యం రైల్వేల వనరుల వృధా చేయడమే కాకుండా ప్రభుత్వ ఆస్తులకు నష్టం కలిగిస్తోంది. వర్షాకాలంలో ఈ ఉమ్మి మరకలు దోమలు, కీటకాలు పెరిగేందుకు కారణమవుతూ తీవ్రమైన వ్యాధులను వ్యాప్తి చేసే అవకాశం ఉంది. ఇలాంటి సమస్యలను నివారించేందుకు రైల్వేలు కొత్త పద్ధతిని అమలు చేస్తున్నాయి. gutkha, పాన్ మసాలా ఉమ్మివేయడానికి బయోడిగ్రేడబుల్ పౌచ్లను ప్రవేశపెట్టారు. ఈ పౌచ్లు పర్యావరణానికి హానికరం కావు. అవి నేలపై పడితే వాటిలోని విత్తనాలు మొలకెత్తి మొక్కలుగా పెరుగుతాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా నలభై రెండు ప్రధాన స్టేషన్లలో వీటి విక్రయానికి వెండింగ్ మిషన్లు ఏర్పాటు చేశారు. వీటి ధర ఐదు నుండి పది రూపాయల వరకు ఉంటుంది. ఈ వినూత్న ఆలోచన రైల్వే ఆస్తులను శుభ్రంగా ఉంచడమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు కూడా తోడ్పడుతుంది.